గౌతు లచ్చన్న నూట పదిహేనవ జయంతి సందర్భంగా స్థానిక వై జంక్షన్ వద్ద గల లచ్చన్న నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బలహీన వర్గాల అభ్యున్నతికి లచ్చన్న చేసిన ప్రజా పోరాటాల స్ఫూర్తిదాయకమని కొనియాడారు. గౌడశెట్టి బలిజ శ్రీశయన యాత ఈడిగ సంఘ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశ్రావు, మార్గాని నాగేశ్వరరావు, కాంగ్రెస్ నాయకులు టీకే విశ్వేశ్వరారెడ్డి, బెజవాడ రంగా, ముప్పాళ్ల సుబ్బారావు, అనసూరి పద్మలత, నవరవ గోపాలకృష్ణ సంఘ అధ్యక్షులు రెడ్డిరాజు, వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, సంఘ సభ్యులు పిన్నింటి ఏకబాబు, గెద్దాడ హరిబాబు, గేడి అన్నపూర్ణరాజు, బుడ్డిగ రవి, బుడ్డిగ రాధాకృష్ణ, టేకమూడి బద్రీనాథ్, బాబు బొల్లా శ్రీనివాస్, శీలం గోవింద్, గుత్తుల రామచంద్రరావు, ముసిని వెంకటేశ్వరరావు, వంగా మల్లిబాబు, కొప్పిశెట్టి శ్రీనివాస్, కడియాల వరబాబు పాల్గొని లచ్చన్నకు నివాళులర్పించగా బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, రేలంగి శ్రీదేవి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గన్ని కృష్ణ, ఎర్ర వేణుగోపాలరాయుడు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ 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 గౌతు లచ్చన్న గారు.
జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్.
గౌతు లచ్చన్న గారు.
ఎవరు రాలేదు.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారు.
జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న గారికి.
గౌతు లచ్చన్న గారికి, జోహార్ గౌతు లచ్చన్న గారికి.
పైనుంచి కింద తీస్తున్నామండి.
ఇప్పుడు తీసుకో వెనకాల.
సార్ చూడు చూడు
రావట్లేదు అంటే
ఎమ్మెల్యే గారి మధ్యలో రమ్మను, ఎమ్మెల్యే గారి మధ్యలో రమ్మను. ఆర్టీవీ పెట్టరా ఎమ్మెల్యే గారికి? ఆర్టీవీ పెట్టుకోబెట్టి మరి పెట్టాం ఆర్టీవీ పెట్టి ఎమ్మెల్యే గారికి ఆర్టీవీ పెట్టరా? వైడ్ తీద్దాం కదా ఎమ్మెల్యే.
ముందు అది ఆన్ చేయలేము చూడు, ఆఫ్ చేసి ఆన్ చేసి
ఆఫ్ చేయలేదా? కొంచెం పెట్టు.
ఒక మారుమూల గ్రామంలో జన్మించడం, ఉభయ రాష్ట్రాల్లో ఆయన పర్యటన వర్ణనాతీతం. ఇలాంటి రాజకీయ నాయకుడు మన రాష్ట్రంలో ఒక పేరెన్నికల నాయకుడిగా, ఖ్యాతి గడించిన నాయకుడిగా అనేక మంది పెద్దలతో ఆనాటి తరంలో గుర్తుంచుకునేటువంటి నాయకులు వారు.
ఈనాటి తరం వారి జీవితం ఎంతో మనందరికి కూడా ఆదర్శవంతం. ఆయన అధికార పార్టీలు ఎప్పుడూ లేరు, ఎప్పుడూ కూడా కాంగ్రెస్కు వ్యతిరేక పక్షంలో ఉన్నారు, స్వతంత్ర పార్టీలో ఉన్నారు. ఎన్జి రంగా గారి శిష్యుడిగా ఆయన స్వతంత్ర పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయడంలో, ప్రతిపక్షాలను కూడగట్టడంలో ఆనాడు కాంగ్రెస్ వ్యతిరేకంగా శ్రీ ఎన్జి రంగారావు గారిది రంగా గారిది గుంటూరు జిల్లా అయితే వారిని శ్రీకాకుళం తీసుకెళ్లి ఎంపీగా పోటీ చేయించి అక్కడ విజయం సాధించడంలో వారు ప్రముఖ పాత్ర వహించారు. వారు బీసీలుని ఎంతైతే సంఘటితం చేశారో అలానే మిగతా వర్గాలన్నీ కూడా ఆయన్ని మా నాయకుడు అనే గౌరవం, నిమ్న వర్గాలకు దగ్గరగా ఉంటూనే దేశంలో ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కానీ, ఎమర్జెన్సీని వ్యతిరేకించడంలో కానీ వారి పాత్ర చాలా గొప్ప పాత్ర. వారు జైల్లో ఉన్నారు ఎమర్జెన్సీ టైంలో, ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొన్నారు. ఒక పేరెన్నికన్న నాయకుడిగా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మనం చేస్తూ వారి యొక్క ఆలోచనల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఇది కమ్యూనిటీయే చేస్తుంది. ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వారి యొక్క సేవల్ని ప్రజలకి విస్తృతంగా పరిచయం చేసే బాధ్యతను స్వీకరించాలని నేను కోరుతున్నాను. Thank you.
Sardar Gouthu Lachanna గారు నాకు తెలిసి అంతటి గొప్ప ఘనకీర్తి సాధించడానికి ఏ రాత్రి రాత్రి వచ్చింది కాదు. పంతొమ్మిది వందల ముప్పైలోనే ఇచ్చాపురం నుంచి మద్రాస్ దాకా వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నారు. కార్మికులు, కర్షకులు, కుల వృత్తులపైన ఆధారపడిన వారికి న్యాయం చేయమని. ఈరోజు వారి కుటుంబంతో విడదీయని బంధం మా కుటుంబానికి. సర్దార్ లచ్చన్న గారి దగ్గర నుంచి శ్యామ్ సుందర్ శివాజీ గారు, ఈరోజు అక్క గౌతు శిరీష్ అక్క కూడా ఎమ్మెల్యేగా అయి ఉన్నారు. వారు ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ రాజకీయంలోనే పదవులకి ప్రాధాన్యత ఇవ్వలేదు, ప్రజలకి ప్రాధాన్యత ఇచ్చారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారు. వారి ఈ రోజున ఎంతో మందికి ఆదర్శప్రాయులు. ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు ఎలాంటి వారు ఎన్నడూ ఉండరు. కులానికి సంబంధం కాని వారు వీళ్ళు, ప్రజలకి సంబంధించిన వారు. వారిని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజు నాలాంటి రాజకీయంగా కొత్తగా ఓనమాలు నేర్చుకుంటున్న వారు అనేక మందికి వీరందరూ కూడా ఆదర్శప్రాయులు. తప్పకుండా వారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా తప్పకుండా అందరూ కృషి చేయాలి.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం అందరూ కూడా పాటుపడాలి. మరి ఈ రోజు నగరంలోని రాజమహేంద్రవరం సిటీలో ఆయనకి నివాళులు అర్పించడం చాలా గర్వంగా భావి భావిస్తా ఉన్నాం. పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అది ఆయన గొప్పతనం. ఈ రోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ వారు ఉన్నారు, వైసీపీ పార్టీ వారు ఉన్నారు, జనసేన పార్టీ వారు ఉన్నారు. ఇలా అనేకమైన పార్టీ వారు అందరూ కూడా వచ్చి పార్టీలకు అతీతంగా ఆయనకి నివాళులు అర్పిస్తా ఉన్నారంటే అది ఆయన వ్యక్తిత్వం. రాజకీయంగా ఉన్నప్పుడు ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని సాధించగలిగితే అదే జీవితానికి ఒక అర్థం అన్న విషయం కూడా ప్రతి ఒక్కరూ గమనించాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జరగండి ఇలాగా.
పదహారు గీత కులాలందరికీ కూడా పండుగ రోజు. ఎందుకంటే ఈరోజు రాజమహేంద్రవరంలోని స్థానిక వై జంక్షన్లో ఉన్నటువంటి సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న గారి విగ్రహం దగ్గర నూట పదిహేనవ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేమందరం కూడా ఆయన వారసులుగా ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఈ దేశంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ తర్వాత ప్రజల చేత సర్దారుగా కీర్తించబడినటువంటి ఏకైక తెలుగువాడు మన శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులుగా రైతుల సమస్యల మీద పోరాటం చేసి రైతుల మన్ననలు పొందినటువంటి రైతు బాంధవుడుగా, అలాగే గీత కులాల ఐక్యత కోసం కృషి చేసి గీత కులాల సమస్యల పరిష్కారానికి అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేసి గీత కులాలందరికీ కూడా ఆరాధ్య దైవంగా మారినటువంటి సర్దార్ శ్రీ గౌతు లచ్చన్న గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క ఆశయాలను కొనసాగించడమే వారికి ఇచ్చేటటువంటి నిజమైనటువంటి ఘన నివాళి అని చెప్పేసి మేమందరం కూడా ముక్తకంఠంతో తెలియజేసుకుంటున్నాం.